బాబుగారు ఇరుక్కుపోయాడే అని.
హ్మ్.
వాస్తవంగా తప్పనేది నైతికంగా తెలుసు, కానీ ఎందుకు అబ్బాయి నెట్టగా చే అనవసరంగా చేయగలుచుకున్నాడు, ఒకటి రాకపోతే అనేటటువంటి అంటే ఓ పాజిటివ్ ఫీలింగ్ ఉండేది చంద్రబాబు గారు.
అవును. అవును. హ్మ్. దొరికిపోయాడనేది. హ్మ్. అవును. తొందరపడ్డారు. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఆ కాన్సెప్ట్తో అనుకున్నాం.
హ్మ్.
కానీ డెప్త్గా చూస్తే ఏంటి, అక్కడ ఫస్ట్ అనుకున్నది ఏ కాన్సెప్ట్లో అనుకున్నా, యా డబ్బులు తీసుకుంటే తప్పు, కానీ ఇస్తున్నాడు తప్పేముందిలే, ఓ జన ఓటర్లకి డబ్బులు పంచట్లేదా ఏంటి, అట్లాంటిదే ఇది, ఇందులో క్రైమ్ ఏముంది.
అది. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
కానీ ఎందుకు ఇది పెడుతున్నారని తెలిసాక ప్రభుత్వాన్ని కూల్చడానికి అడ్వాన్స్ అన్నాక అమ్మని ఇంత పెద్ద ఇష్యూనా, కానీ దాన్ని ఎట్లాగ తీసుకొచ్చేసారు?
అదే. హ్మ్. స్కెచ్. అవును. హ్మ్. అవును.
కేసీఆర్ ఏదో తనని ఇబ్బంది పెడుతున్నట్టు కుట్ర అంట.
హ్మ్.
అందులో ఏంది కుట్ర నాకు అర్థం కాలే.
అది. అవును. హ్మ్.
బట్ అది నేరేషన్ ఎట్టుకుపోయింది.
అదే. అవును. హ్మ్.
ఇప్పటికి కూడా అది పట్టుకున్న కేసీఆర్ దొంగ తప్పించి డబ్బులు పంపించి ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్లాన్ చేసినటువంటి చంద్రబాబు గారిది కరెక్టే.
హ్మ్. సేఫ్. అవును. హ్మ్.
రా ఎన్టీ రామారావు అనేటటువంటి ఆయన లక్ష్మీపార్వతి లక్షల కోట్లు తినేసిందని ప్రచారం చేస్తారు.
హ్మ్. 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 అవును.
ఆవిడ ఎప్పటికి కూడా ఒక వీళ్ళు వదిలేసిన ఇంట్లో ఉంటుంది పాప, అది న్యాయస్థానం ద్వారా తీసుకున్నాడు.
హ్మ్. అది. అవును. హ్మ్. మరేమైనా లక్షల కోట్లు. హ్మ్.
మరి ఆవిడకి లగ్జరీగా బతకాలి కదా, వీళ్ళకి మళ్ళీ హెలికాప్టర్లో విమానాల్లో దిగాలి కదా, ఏం చేయగలుగుతుంది ఆవిడ?
అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ జనాలకి ఏం చూపెట్టారు? ఆవిడ ఒక కొలట, ఆవిడకి సంబంధించింది.
అది. అవును.
ఇట్లాంటిది నేరేషన్ అన్నటువంటిది మన రాష్ట్రంలో విచిత్రమైన థింకింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా అంతే.
హ్మ్.